ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి నిన్న చెప్పుకున్న శ్లోకాలు ఒకసారి అందరం కలిసి చదువుదాం. మొదలు పెడదాం. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్బృహ్యత్యవనిరథమర్కేందు చరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. సరస్వత్యా సూక్తిరమృతలహరీ కౌశలహరీ పిబంత్యా సర్వాణి శ్రవణచుళుకాభ్యామ విరళం చమత్కార శ్లాఘ చలిత శిరసః కుండలగణో ఝుణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట యువతే. అసౌ నాసా వంశస్తు హినగిరివంశధ్వజపటి త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరనికర శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యా యత్తాసాం బహిరపి సముక్తామణిధరః. అరవై రెండో శ్లోకం. ఇక్కడ అరవై రెండో శ్లోకంలో అమ్మవారి యొక్క పెదవి అన్నమాట. పెదవులను గురించి ఆదిశంకరులు ఇక్కడ వర్ణన చేశారు. చక్కని పలువరసలు గల ఈ శ్లోకం యొక్క అర్థం ముందు చెప్పుకుందాం. చక్కని పలువరస గల దేవి, స్వభావము చేతనే ఎర్రన ఎర్రనైన నీ పెదవుల కాంతికి పోలికను చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఏమీ కనబడవు. ఎందువల్లనంటే నీ క్రింది పెదవి సహజముగానే ఎర్రని కాంతి కలది. ఒకవేళ పగడపు తీగకు పండు పండినట్లయితే ఆ పండుకు నీ పెదవితో సామ్యము లభించవచ్చు. దొండ పండుతో నీ పెదవికి పోలిక చెప్దామనుకున్నా అది కూడా కుదరదు.
బింబము, దొండపండుకు బింబము అని పేరు. బింబము అంటే ప్రతిఫలించిన రూపము అని. దొండపండుకు ఎర్రని తనము దేవి పెదవులు దానిలో ప్రతిఫలించడం వల్లనే వచ్చినది. కాబట్టి నీ పెదవితో పదహారవ పాలు అయినా సామ్యమును పొందడానికి సిగ్గుపడకుండా దొండపండు ఎలా ఉంటుంది? సుదతి అంటే మంచి దంతములు కలది అనేటటువంటి అర్థము. దంతచ్ఛదము అంటే పెదవి దంతములను కప్పి ఉంచేది కాబట్టి దంతచ్ఛదము అంటే పెదవి అన్నమాట. అమ్మవారి దంతచ్ఛదము యొక్క రుచి అంటే కాంతి, ప్రకృత్యాం అంటే సహజంగానే ఆరక్తాయా అంటే ఎరుపుగా ఉంటుంది అనేటటువంటి భావాన్ని ఇక్కడ మనకి తెలియచేశారు. శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. ప్రకృత్యా రక్తాయ స్తువసదతి దంతచ్ఛదురుచే దంతచ్ఛదరుచే ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా. మళ్ళీ ప్రకృత్యా రక్తాయ స్తువ స్తువసుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా. ప్రకృత్యా రక్తాయ
ప్రకృత్యా రక్తాయ ప్రకృత్యా రక్తాయ
స్తువసుదతి దంతచ్ఛద రుచేః
స్తువసుదతి దంతచ్ఛదరుచే
సుదతి మళ్ళీ రుచేః మళ్ళీ
రుచే స్తవసుదతి దంతచ్ఛదరుచే.
మొత్తం కలిపి చదవండి.
ప్రకృత్యా రక్తాయ స్తవసుదతి దంతచ్ఛదరుచేః.
మళ్ళీ
ప్రకృత్యా రక్తాయ స్తవసుదతి దంతచ్ఛదరుచేః.
ప్రవక్ష్యే సాదృశ్యం
ప్రవక్ష్యే సాదృశ్యం ప్రవక్ష్యే సాదృశ్యం
జనయతు ఫలం విద్రుమలత
జనయతు ఫలం విద్రుమలత జనయతు ఫలం విద్రుమలత.
ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత.
మళ్ళీ
ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత.
న బింబం తద్బింబ
న బింబం తద్బింబ న బింబం తద్బింబ
ప్రతిఫలన రాగాదరుణితం
ప్రతిఫలన రాగాదరుణితం ప్రతిఫలన రాగాదరుణితం. న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం.
తులా మధ్యారోఢుం
తులా మధ్యారోఢుం తులా మధ్యారోఢుం
కథమివ న లజ్జేత కలయా
కథమివ న లజ్జేత కలయా కథమివ న లజ్జేత కలయా.
తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా.
శ్లోకం మొత్తం చదవండి.
ప్రకృత్యా రక్తాయ స్తవ సుదతి దంతశ్చ రుచేః ప్రవర్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులా మధ్యారోఢుం కథమివ న లజ్జేత కలయా.
అరవై మూడో శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మ యొక్క ముఖచంద్రుని చిరునవ్వు వెన్నెలలోని, అంటే అమ్మవారి యొక్క నవ్వుని గురించి, దానిలోని మాధుర్యాన్ని గురించి వివరించారు. దేవి, చకోర పక్షులు నీ ముఖము అనే చంద్రుడి నుండి ప్రసరించే చిరునవ్వు అనే వెన్నెలను బాగా త్రాగాయి. వెన్నెలను మిక్కిలి మాధుర్యంగా ఉండడం చేత వాటి ముక్కులు తీయదనాన్ని భరించలేకపోయాయి. దేవి ముఖం దేవి ముఖచంద్రుని నుండి ప్రవహించే చిరునవ్వుల వెన్నెల ముందు లోకంలోని చంద్రుని వెన్నెల కూడా సరిపోదు అనేటటువంటి అర్థాన్ని తెలియజేశారు. అంతేకాకుండా మనకి లలిత సహస్రనామాలలో ఒకటి వస్తుంది, ఒక నామం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అని. అనగా అమ్మ చిరునవ్వు కాంతి ప్రవాహంలో కామేశ్వరుని మనస్సు మునుగుతోంది అనేటటువంటి అర్థంలో చెప్పారనమాట. అంతేకాకుండా చారుహాస అనగా అందమైన నవ్వు కలది అనేటటువంటి మరొక నామం కూడా చెప్పారు. ఇదే కాకుండా ఇంకొకటి వస్తుంది మనకి, శరత్చంద్ర నిభానన అని. అంటే శరదృతువులోని వెన్నెల, వెన్నెల వంటి అంటే చంద్రుని వంటి ముఖము కలది అనేటటువంటి ఒక నామం. తదైవ మందస్మిత బిందురిందుహు అనగా అమ్మ చిరునవ్వు యొక్క బిందువే చంద్రుడు అని, అమ్మ నవ్వే చంద్రబింబము అనేటటువంటి అర్థాన్ని కూడా మనకు తెలియజేశారు. దీనిని బట్టి అమ్మ నవ్వు చంద్రబింబము వలె అందరికీ ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది అనేటటువంటి ఈ శ్లోకం అర్థం అన్నమాట. శ్లోకం ఒకసారి చూడండి. స్మిత జ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసి దతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాం సోరమృతలహరీరామ్ల రుచయః పిబంతి స్వచ్ఛందం స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి కథియా. మళ్ళీ స్మిత జ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాం సోరమృతలహరీరామ్ల రుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి కధియా. స్మిత జ్యోత్స్నాజాలం
స్మితజ్యోత్స్నాజాలం స్మితజ్యోత్స్నాజాలం.
ఇక్కడ జ్యో జ్యోత్స్న క్లియర్ గా వినపడాలి. జో కింద యావత్తు, తా కింద సావత్తు, నావత్తు. జ్యోత్స్న అని జ్యోత్స్న జ్యో జో యా వినపడాలి. స్మిత జ్యోత్స్నాజాలం
స్మితజ్యోత్స్నాజాలం స్మితజ్యోత్స్నాజాలం.
తవ వదన చంద్రస్య పిబతాం
తవ వదన చంద్రస్య పిబతాం.
తవ వదన చంద్రస్య పిబతాం.
మొత్తం కలిపి.
స్మిత జ్యోత్స్నా జాలం తవ వదన చంద్రస్య పిబతాం.
మళ్ళీ.
స్మిత జ్యోత్స్నా జాలం తవ వదన చంద్రస్య పిబతాం.
చకోరాణామాసి
చకోరాణామాసి చకోరాణామాసి
దతిరసతయా చెంచు జడిమా.
దతిరసతయా చెంచు జడిమా దతిరసతయా చెంచు జడిమా.
మొత్తం కలిపి.
చకోరాణామాసి దతిరసతయా చెంచు జడిమా చకోరాణామాసి దతిరసతయా చెంచు జడిమా.
అతస్తే సీతాంసోరమృత లహరి.
అతస్తే సీతాంసోరమృతలహరి అతస్తే సీతాంసోరమృతలహరి.
ఆమ్ల రుచయః.
ఆమ్ల రుచయః ఆమ్ల రుచయః.
మొత్తం కలిపి చదవండి.
అతస్తే సీతాంసోరమృతలహరి ఆమ్ల రుచయః.
మళ్ళీ.
అతస్తే సీతాంసోరమృతలహరి రామ్ల రుచయః.
పిబంతి స్వచ్ఛందం.
పిబంతి స్వచ్ఛందం పిబంతి స్వచ్ఛందం.
నిసి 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 భృశం కాంజి కధియా.
నిసి నిసి భృశం కాంచి కధియా నిసి నిసి భృశం కాంచి కధియా.
పిబంతి స్వచ్ఛందం
నిసి నిసి భృశం కాంచి కధియా పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంచి కధియా.
ఒక్కసారి శ్లోకం మొత్తం చదవండి. స్మిత
జ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసి దతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాంసోరమృతలహరి రామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంచి కధియా.
Very good. అరవై నాలుగో శ్లోకం ఉంది. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క జిహ్వాగ్రము అంటే ఏంటి చెప్పండి? నాలుక. ఆ నాలుకను గురించి వర్ణించారనమాట. అమ్మ, నీవు నిరంతరము నీ పతి అయిన పరమశివుని గుణగణ కథలను మరల మరలా కీర్తిస్తూ అదే జపముగా అనుష్ఠానం చేస్తూ ఉంటావు. ఆ విధంగా శివుని గుణగణాలు కీర్తించే నీ నాలుక మందార పుష్పము యొక్క కాంతి వంటి ఎర్రని కాంతితో ప్రకాశిస్తోంది. అందువల్లనే నీ జిహ్వాగ్రముపై కూర్చున్న సరస్వతీదేవి యొక్క శుద్ధ స్ఫటిక మణికాంతితో ప్రసిద్ధమైన స్వరూపము పద్మరాగ మణికాంతి వంటి కాంతి కలదై ఎర్రగా ప్రకాశిస్తోంది. అంటే తెల్లని సరస్వతీ రూపము ఎర్రని నీ నాలుక చివరలో ఉండడం వలన ఎర్రగా మారుతోంది అనేటటువంటి భావము. ఈ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి జిహ్వాగ్రమును గురించి వర్ణించారు. జిహ్వాగ్రము అంటే నాలుక కొన అని అర్థము. దేవి జిహ్వాగ్రము ఎర్రగా ఉంటుంది. ఎవరికైనా జిహ్వ ఎర్రగానే ఉంటుంది. అమ్మ జిహ్వాగ్రము ఎర్రగా ఉండడానికి గల కారణాన్ని, దాని ప్రభావం ఇతరులపై పడిన విధాన్ని ఇందులో ఇందులో శంకరులు వివరించారు. సరస్వతీ రూపము మాణిక్యము వలె ఎర్రని కాంతితో మారిపోయినది. స్ఫటిక సదృశ రూప భారతీ ధాతృవక్త్ర. బ్రహ్మగారి నోటిలో నుండి సరస్వతి స్ఫటికము వంటి తెల్లని రూపము కలది అని, అటువంటి తెల్లని దేహం కల సరస్వతీదేవి శ్రీదేవి ఎర్రని జపాపుష్పము నుండి జిహ్వ జిహ్వాగ్రములో నివసించుట చేత మాణిక్య వపుష అంటే పద్మరాగమణి వంటి దేహంతో పరిణామము చెందినది. దేవి జిహ్వ తాను ఎర్రగా ఉండడమే కాదు, ఇతరులను సహితం ఎర్రదనంలోకి మార్చివేయగలిగినంత ఎర్రగా ఉంటుందని భావము. శ్లోకం ఒకసారి చూడండి. అవిశ్రాంతం ప్ర అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జప జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమి పరిణమతి మాణిక్య వపుషా. మళ్ళీ ఒకసారి. అవిశ్రాంతం ప్రత్యుర్గుణగణ కథామ్రేడన జప జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా. అవిశ్రాంతం ప్రత్యుర్గుణగణ
అవిశ్రాంతం పత్యుర్గుణగణ
అవిశ్రాంతం పత్యుర్గుణగణ
మళ్ళీ
అవిశ్రాంతం పత్యుర్గణ గణ
అవిశ్రాంతం పత్యుర్గుణగణ
కథామ్రేడన జప.
కథామ్రేడన జప
కథామ్రేడన జప కథామ్రేడన జప.
ఇక్కడ కథ కాదు, పొట్లో చుక్కుంది. కథ కథామ్రేడన జప.
కథామ్రేడన జప.
మొత్తం కలిపి చదువు.
అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథ
గణ గణ గుణ గణ ప్రత్యుర్ గుణ గణ
గుణగణ అవిశ్రాంత్య పత్యుర్గుణగణ కథామ్రేడ జప
పత్యుర్ మ్రేడన జప.
మ్రేడన జప.
మళ్ళీ ఒకసారి.
అవిశ్రాంత పత్యుర్గుణగణ కథామ్రేడన జప.
జపా పుష్పఛాయ
జపా పుష్పఛాయ జపా పుష్పఛాయ
తవ జనని జిహ్వా జయతి సా.
తవ జనని జిహ్వా జయతి సా. తవ జనని జిహ్వా జయతి సా. జప పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా.
మొత్తం కలిపి చదువు.
జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా.
యదగ్రాసీనాయాః
యదగ్రాసీనాయాః యదగ్రాసీనాయాః
స్ఫటిక దృషదచ్చచ్చ విమయీ.
స్ఫటిక దృషదచ్చచ్చ విమయీ. స్ఫటిక దృషదచ్చచ్చ విమయీ.
స్ఫటిక దృష దగ్గర కామ పెట్టుకోండి. ఒకవేళ అంటే రెండు పక్క పక్క అక్షరాలు ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటే. స్ఫటిక దృశ దచ్చచ్చ విమయీ. మొత్తం కలిపి చదవండి ఒకసారి.
యదాగ్రాసీనాయ స్ఫటిక దృశ దృషదచ్చ విమయి.
మళ్ళీ
యదాగ్రాసీనాయ స్ఫటికదృశదచ్చ విమయి.
ఇక్కడ నాయాహ నాయాహ అలా చదవాలి. నాయాహ యదగ్రాసీ నాయాహ స్ఫటిక దృషదచ్చ విమయి. మళ్ళీ ఒకసారి చెప్పండి.
గ్రాసీనాయాః స్ఫటికదృశదచ్చ విమయి.
సరస్వత్యా మూర్తిః
సరస్వత్యా మూర్తిః సరస్వత్యా మూర్తిః
పరిణమతి మాణిక్య వపుషా.
పరిణమతి మాణిక్య వపుషా పరిణమతి మాణిక్య వపుషా. సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా. సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా.
మొత్తం శ్లోకం చదువు. అవిశ్రాంత
అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా. యదాగ్రాసీనాయాః స్ఫటికదృశదచ్చ విమయి.
ఉమ్.
సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా.
ఓకే, ఇది ఒకసారి ఫస్ట్ లైన్ ఒకసారి చదవండి.
అవిశ్రాంతం పత్యుర్గుణగణ కథామ్రేడన జప.
ఇక్కడ గణగణ అని అంటున్నారు, గుణగణ. ఉమ్,
ఇక్కడ గా ఉందండి.
అవును, గా అక్కడ దిద్దుకోండమ్మా. ప్రత్యర్గుణగణ. ఇక్కడ ఏంటంటే విడగొట్టినప్పుడు ప్రత్యర్ గణగణ కాదు, ప్రత్యర్ గుణగణ. ఓకేనా?
గుణ గణ.
అవును, ఫస్ట్ అంటే రూ రూకి గావత్తు రుగు అవుతుంది కదా, విడగొట్టినప్పుడు ప్రత్యర్ గుణ, అలా గుణ గణ. మూడో లైన్ ఒకసారి చదవండి, మూడో చరణం.
యదాగ్రాసీనాయ
నాయాహ.
నాయాః స్ఫటికదృశదచ్చ విమయి.
ఓకే, అర విమయి. అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు నేర్చుకోండి.